పార్లమెంటు సమావేశాల్లో అన్ని అంశాలపై చర్చించడానికి కేంద్రం సిద్ధంగా ఉందని అఖిలపక్ష సమావేశం తర్వాత పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి రిజిజు తెలిపారు. నియమాలు, సంప్రదాయాలకు అనుగుణంగా చర్చలు ఉంటాయని చెప్పారు. పార్లమెంటు వర్షాకాల సమావేశాలు సోమవారం నుంచి ప్రారంభం కానున్న నేపథ్యంలో కేంద్రం దిల్లీలో అఖిలపక్ష సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో ప్రతిపక్షాలు కేంద్రానికి పలు ప్రశ్నలు లేవనెత్తాయి. బీహార్లో ఓటర్ల జాబితా సమగ్ర సవరణ, ఆపరేషన్ సింధూర్ సమయంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించిన కాల్పుల విరమణ అంశాలపై ఆమ్ ఆద్మీ పార్టీ కేంద్రాన్ని ప్రశ్నించింది. ట్రంప్ పేర్కొన్న అంశాన్ని కాంగ్రెస్ సైతం ప్రస్తావించింది. అంతేకాకుండా పహల్గాంలో భద్రతా వైఫల్యాన్ని లేవనెత్తింది. భారత విదేశాంగ విధానం విఫలమైందని సమాజ్వాదీ పార్టీ పేర్కొంది. ఆపరేషన్ సింధూర్ సమయంలో ఏ దేశం దీనికి మద్దతు ఇవ్వలేదని ఆరోపించింది. ఒడిశాలో శాంతి భద్రతలు కుప్పకూలాయని బీజేడీ ఆరోపించింది. ఒడిశాలో బీజేపీ ప్రభుత్వం విఫలమైందని, నిస్సహాయంగా మారిందని విమర్శించింది. పార్లమెంటు వర్షాకాల సమావేశాలు సోమవారం ప్రారంభమై ఆగస్టు పన్నెండు వరకు కొనసాగనున్నాయి.